Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన bd ఫార్మ్ ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు కింద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి sales వీడియో. ఒక ఆరు పిల్లలు సేల్కి ఉన్నాయి. చాలామంది టూ మంత్స్ అబోవ్ పిల్లలు కావాలని అడుగుతున్నారు, అందుకే ఈ పిల్లలు సేల్కి పెట్టాము. ఇవి వచ్చేసి టోటల్గా ఆరు పిల్లలు ఉన్నాయి, మూడు మేల్స్, మూడు ఫీమేల్స్. ఇందులో మేల్ పిల్లలు వచ్చేసి కాకి ఒకటి, అబ్రాస్ ఒకటి, ఇది కూడా తోకలేనిది తీతువ ఒకటి ఉంది. ఈ మూడు మేల్స్, మిగతా మూడు ఫీమేల్. ఇవి టోటల్గా ఆరు పిల్లలు, ఆరు ఫుల్ రిచ్ వాటర్కి సంబంధించిన double body పిల్లలే. ఈ ఈ పిల్లలు సేల్ అయిపోతే టైటిల్స్లో Sold out అని పెడతాను. Sold out అని పెడితే కొంచెం చూసుకుని ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఈ పిల్లల ఏజ్ వచ్చేపాటికి ఇప్పుడు present two months ten days అయింది, అంటే సెవెంటీ డేస్ చిక్స్ అనమాట ఇవి. ఈ ఆరు పిల్లలు బల్క్గా ఒకరికే ఇస్తాను. ఈ ఆరు పిల్లలు ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి, ఒక పిల్ల కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నాము. ఈ ఆరు పిల్లలు బల్క్గా ఒకరికే ఇస్తాను. ఒకసారి సేల్ అయిపోయినాక Sold out అని పెడతాను, దయచేసి చూసుకుని కాల్ చేయండి. ఈ పిల్లలు ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. ఈ మాది ఫామ్ అడ్రస్ వచ్చేసి కృష్ణా డిస్టిక్ గుడివాడ దగ్గర. ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు లేదన్నా ఫామ్ విజిట్ అయి తీసుకోవాలనుకుంటే వచ్చి బ్రీడర్ని చూసి తీసుకోవచ్చు. వీటికి సంబంధించిన బ్రీడర్లు వీడియో ఎండింగ్లో ఉంటాయి. ఈ పిల్లలకి టూ మంత్స్కి సరిపడా అన్ని వ్యాక్సిన్లు కంప్లీట్ అయిపోయినాయి. తీసుకెళ్లే వాళ్ళు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత ఆర్డీ వ్యాక్సిన్ వేసుకుంటే సరిపోద్ది. ఈ పిల్లలు రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి కల్లా థర్టీన్ ఫోర్టీన్ మంత్స్ పిల్ల ఏజ్ పిల్లలు అవుతాయి. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. వచ్చేసి మన పచ్చకాకి డేగ బ్రీడరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వన్ ల్యాక్ విన్నర్ ఇది. దీనికి దీని తర్వాత వచ్చే తీర్థపేట పచ్చకాకిపేటకి సంబంధించిన పిల్లలు ఇప్పుడు సేల్కి పెట్టినాయి. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.